అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పొనుగంటాకు కూర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది కంటి చూపుని మెరుగుపరిచిద్దండి. దానికోసం ఇక్కడ నేను పొనుగంటాకు తీసుకున్నానండి. కాడలు తీసేసి ఓన్లీ ఆకు వరకే తీసుకున్నానండి. ఆయిల్ వేడి చేసుకోండి. అలాగే తాలింపు గింజలు వేసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, అవి వేగిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ కోసుకుని పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ కూడా వేసి వేయించుకుందామండి. ఉల్లిపాయ అలాగే రెండు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అలాగే నానబెట్టిన పెసరపప్పు తీసుకోండి. ఇక్కడ నేను నాలుగు గంటల ముందే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. కావాలంటే మీరు ఒక అరగంట ముందైనా పెసరపప్పుని నానబెట్టుకోండి. పెసరపప్పు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మూత పెట్టుకోండి పది నిమిషాలు. అది ఉడికిన తర్వాత పెసరపప్పు లైట్గా ఉడికిద్దండి. తర్వాత ఇక్కడ నేను పొనుగంటాకు కాడలు తీసేసి ఓన్లీ ఆకు వరకే వేసుకున్నానండి. దాంట్లో పసుపు పచ్చ ఆకులు ఉంటే తీసేయండి. వేసి మూత పెట్టుకోండి కొద్దిసేపు. అవన్నీ వేగిన తర్వాత పది నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. వేసి మూత పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసి మూత పెట్టుకోండి. ఆ తర్వాత ఆకంతా ఉడికిపోతుందండి. అంతేనండి, పొనుగంటాకు కూర రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. ఈ పొనుగంటాకు కళ్ళకి ఎంతో మంచిదండి. కళ్ళని బాగా మెరుగుపరిచిద్ది. కంటి చూపు దూరదృష్టి తక్కువ ఉన్నోళ్ళు ఈ కంటి చూపుని ఈ పొనుగంటాకు కూర తింటే కంటి చూపు మెరుగుపడిద్దండి. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఆకు ఆకు పొనుగంటాకు అండి. అది వీడియో క్లిప్లో చూపించాను కదా అది.
మేము కారం తక్కువ తింటాం, అందుకని ఒక టేబుల్ స్పూన్ వేసానండి. మీకు కావాలంటే కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే ధనియాల పొడి కూడా అండి. Friends, please support me, support చేయండి. ఛానల్ పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి.